भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
అందరికీ నమస్కారం. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. రేపు ఆగస్టు 15 సందర్భంగా యావత్ భారతదేశం ప్రతి ఇంటి మీద భారతీయ జెండా, ఈ జాతీయ జెండా ఎగరాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద హర్ ఘర్ తిరంగా ఉద్దేశంతో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. 1947 ఆగస్టు 15న మనకి స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. ఈ విషయానికి చాలా సంతోషకరమైన విషయం. అంతకుముందు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి బానిస సంఖ్యలో మగ్గి ఒకేసారి మనకి స్వతంత్రం రావడంతో చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదే రోజు మన భారతదేశానికి బలమైన గాయం జరిగింది. భారతదేశం రెండు ముక్కలై ఒక ముక్క పాకిస్తాన్గా, ఒక ముక్క భారత్గా విడిపోవడం జరిగింది. విడిపోవడంతో పాటు భారతదేశానికి 1947 స్వతంత్రం వస్తే సుమారుగా 4 రోజులు 5 రోజుల తర్వాత మన బౌండరీలు ఫిక్స్ చేయడం జరిగింది. అదే రోజు అప్పుడు చాలామంది మెజారిటీ పీపుల్ ఉన్న ఏరియా పాకిస్తాన్ భూభాగంలో కలవడం జరిగింది. దానివల్ల చాలామంది హిందువులు అక్కడి నుంచి వలస ఈ భారతదేశానికి వస్తుంటే చాలామంది అమాయకులైనటువంటి భారతీయుల్ని చంపటం, మానభంగాలు చేయడం, సుమారు కోటి మంది పైన బలిదానాలు కావడం జరిగింది. ఇది భారతదేశానికి చాలా, ప్రపంచంలోనే ఇంత పెద్ద గాయం ఏ దేశానికి జరిగి ఉండదు. ఈ స్వేచ్ఛావాయువులు పిలుస్తున్న సందర్భంలో ఇటువంటి గాయం జరగడం చాలా బాధాకరం. దీన్ని స్మరించుకొని మనం ప్రతి ఒక్క ఇంటి మీద ఈ భారతదేశ జెండా ఈ ఇవాళ రేపట్లో ప్రతి ఇంటి మీద ఈ జాతీయ జెండాని ఎగరేయవలసిందిగా ప్రతి ఒక్క భారతీయుని కోరుకుంటూ మన మండలంలో ప్రతి ఒక్క ఇంటి మీద ఇక్కడున్న కార్యకర్తలు ప్రతి ఒక్కరు తీసుకెళ్లి మన మన గ్రామాలలో మన దగ్గర జాతీయ జెండాలు అందుబాటులో ఉన్నాయి. ఈ జెండాలు తీసుకెళ్లి మన మన బూత్లలో, మన మన గ్రామాలలో ప్రతి ఒక్క ఇంటికి చేర్చి జాతీయ జెండాని ఎగరేసి ఈ జాతీయ జెండాకి సెల్యూట్ చేసి దీన్ని మన బీజేపీ సరళ యాప్ ఉంది, ఆ యాప్లో అప్లోడ్ చేయవలసి.